ओम नमः शिवाय, ओम नमो नारायणाय, ओम श्री नरदृष्टि निवारण काल भैरवाय नमो नमः ओम आदिय नमः ओम सूर्य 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 संूर्यपूजा चये सूर्यध्या प्रवक्षा आत्मदोषपीडोप उपशांतये మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీ మణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరి పైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణ స్వామి వారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం ముప్పై సంవత్సరాల తర్వాత రవి భగవానుడు శని సుక్షత్రమైనటువంటి కుంభరాశిలో శని అక్కడగా ఉండబడినటువంటి శనిచేత రవి ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఆరోగ్యకారకుడు సూర్యుడు అనారోగ్యకారకుడు సూర్యభగవానుడు కలిపి ఏకరాశిలో సంచారం చేసినప్పుడు ఎవరికి ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు లేకుండా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు రవి భగవానుడు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది కనుక అందరిపైన సూర్యుడు యొక్క ఆశీస్సు ఉండాలని కోరుకుందాం కర్కాటక రాశి వారికి ముప్పై సంవత్సరాల తర్వాత రవి భగవానుడు శని భగవానుతో కలిపి కుంభరాశిలో సంచారం చేయడం వలన అందులో అష్టమస్థానంలో శని భగవానుడు ఉండగా అష్టమస్థానంలోకి రవి సంచారం అవడం వలన ఈ మాసాంతం వరకు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తమం నూతనంగా ఏదైనా పనులు ప్రారంభించాలి అనుకుంటున్న వారందరూ కూడా కొంతకాలం సమయాన్ని అలాంటి పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి చిన్న చిన్న విషయాలకు ఆందోళన యంత్రాలతో ఆయుధాలతో ఫేస్బుక్లలో మీ బ్యాంకు యొక్క లావాదేవీలలో షేరింగ్ చేసే విధానంలో ఎంతో జాగ్రత్తలు అవసరం లేకపోతే అనేక రకాల సమస్యలు పొంచి ఉండడం వాహన ప్రమాదాలు జలగండం వాహనగండాలు డబ్బులు పోగొట్టుకోవడము పోలీస్ స్టేషన్లు గొడవలు అనేటువంటి సమస్యలు పొంచి ఉన్నాయి తస్మా జాగ్రత్త ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో శనిచేత రవి సంచారం చేయనప్పుడు వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యకారకుడు అనారోగ్యకారకుడు శిక్షణ కారకుడైనటువంటి ఇద్దరు ఒకే రాశిలో ఉండడం వలన కొన్ని కొన్ని స్వల్పమైనటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో నాలుగు శనివారాలు ఉప ఆవాసం చేసి నెల మీద పడుకోవడం తెల్లటి నువ్వుల పచ్చడి తినడం నాలుగు ఆదివారాలు మద్య మత్తు మాంసాలకు దూరంగా ఉండడం వల్ల ఇలాంటి ఎలాంటి దోషాలు లేకుండా మనల్ని సంపూర్ణంగా ఆయుర ప్రసాదించడం జరుగుతుంది అలాగా ఏమైనా వాహన ప్రమాదాలు కానీ మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే ఒక తెలుపు క్లాతులో లేకుండా నీలం రంగు క్లాతులో లేకుండా ఎరుపు క్లాతులో తెలుపు నీలము ఎరుపు మూడు రంగులలో ఏదో క్లాతులో గోధుమలను తెల్ల నువ్వులను కట్టి మీ యొక్క శిరస్ కింద అంటే పడుకునే మంచ కింద కానీ ఎక్కడైనా ఉంచుకోండి ఆ రెండవ రోజు వీటిని తీసుకుని వెళ్ళి గోమాతకు కానీ ప్రవహించే నీటిలో కానీ సమర్పించండి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి గమనించాలి ఇంకా మనము అధికంగా సూర్యభగవాను యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులు ఇందులో అచ్చు వేయడం జరుగుతుంటుంది అలాగా మనం పూజ చేసిన తదనంతరము ఒక్కసారి ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాగా ఓం కాలభైరవ యన ఈ శబ్దతరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఆ సచక్రాలు వికసింపచేసి ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యభగవాన్ యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని చెప్పి గమనించగలగాలి కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే మన యొక్క దేవాలయంలో ప్రతిరోజు సూర్య నమస్కారాలు సూర్య అరుణహోమాలు రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది అలాగనే మీకు కాళభైర హోమం చేయించి యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సమయం సంవత్సరం రాసి మీరు వాట్సాప్లో పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మతటక్షాన్ని అనుసరిస్తూ మీ యొక్క ముఖ కవళికలను ఒక ఫోటోను పంపించగలిగినట్లయితే హస్త సాముద్రికం ద్వారా గవ్వల శాస్త్రం ద్వారా రమణ శాస్త్రం ద్వారా మీకు భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తరచూ వివాహ ప్రయత్నం చేస్తూ ఉన్న ఎందుకు కురట్లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వధూవరుల జాతకాలను పరిశీలించి వీరిద్దరి యొక్క కలయిక ద్వారా ఎంతటి ఐశ్వర్యం యోగ భాగ్యాలను ముందే తెలుసుకునే ప్రయత్నం చేయండి అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గొడవ పడుతున్నారా చిన్న చిన్న విషయాలకు సఖ్యతగా కోరట్లేనట్లయితే మీ యొక్క పిల్లలను పంపించినట్లయితే పిల్లలు స్వల్పమైన మార్పులు చేయడం వలన మీరిద్దరూ భార్యాభర్తలు పార్వతీ పరమేశ్వరులాగా ఉంటారని చెప్పి గమనించాలి అందరిపైన ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణుడు అనారోగ్యకారకుడైనటువంటి సూర్య భగవాను చేత కలిసినటువంటి శని భగవాన్ యొక్క ఆశీస్సులు అందరిపైన చల్లని చూపులు చూడాలని కోరుకుంటూ ఆశీర్వదించం ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ఆరోగ్య సూర్యనారాయణ దేవత ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి